అన్న.
balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఇది నీకు ఎలా అనిపిస్తుంది?
సింహం కదా అన్న.
ఓకే.
సింహం కదా! అట్లాంటి సింహంకి మన జాతీయ అవార్డే ఉంది. మనోనికి పద్మభూషణ్ రావడం చాలా ఆనందకరంగా ఉంది. టైగర్ ఆయన చాలా సినిమాలు చేశాడు. ప్లస్ మన రాజకీయంలో కూడా ఏలిన వ్యక్తి. అతనికి ఇది రావడం మనకి అర్హత. కాబట్టి అతనికి ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయము. చాలా బాగుంది. అట్లే అతని చాలా ఇండస్ట్రీలో మన చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చింది. మన balakrishnaకు వచ్చేసేసి పద్మభూషణ్ వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. మన స్టేట్‌లో నుంచే, మన తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకోవడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయము. బసవతారం హాస్పిటల్ ఉంది. దానిలో చాలా మందికి ఫ్రీగా క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ప్లస్ అలాగనే మన తెలుగు రాష్ట్రాలలో 3 సార్ల ముఖ్యం అదేమంటారు మన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, గెలిచాడు.
ఎమ్మెల్యే.
చాలా మందికి సర్వీసింగ్ అనేది చాలా మంచిగా చేశాడు. అట్లనే ఈ తెలుగు రాష్ట్రాల్లో రావడం అనేది ఈ పద్మభూషణ్ రావడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయము. అతను 50 సంవత్సరాలు దాటున్న వ్యక్తి ఇప్పటికి కూడా చాలా యంగ్‌గా చాలా సినిమాలు చేస్తున్నాడు. 100కు పైగా సినిమాలు చేశాడు. ఇంకా తీయబోతున్నాడు. అయినా కూడా అతను అంత యంగ్‌గా ఉండడం అనేది చాలా ఏమంటారు నమ్మశక్యం లేదసలు. ఇయాల రోజు 30 సంవత్సరాలు రాంగానే మూలకు పడిపోతున్నారు. అట్లాంటిది అతను 50 సంవత్సరాల పైగా ఉన్నాడు. ఇప్పటికి కూడా యంగ్‌గా ఉంటాడు. పసి పిల్ల చూస్తే కూడా మన ఏమంటారు జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య అంటాడు.
జై బాలయ్య.
మొన్ననే 'డాక్ మహారాజ్' కూడా వచ్చింది. దాని తర్వాత ఇలాంటి విషయం వినడం మాకు కూడా ఆనందకరంగా ఉంది. ఇలానే ఇంకా ఇంకొక 200 సినిమాలు తీయాలి. 100కు పైగా సినిమాలు తీశాడు. ఇంకా 200కి రావాలి. డబుల్ సెంచరీ కొట్టాలని మేము చాలా ఆనందంగా ఆహ్వానం పలుకుతున్నాము అతనికి.
కోరుకుంటున్నాం. ఓకే.